ప్రభునందు ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాము. కనికరం గల ప్రభువా, నేటి ఉదయకాలం వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని ఆదరించి బలపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ స్నేహితులారా, 69వ కీర్తన ఒక విలాప కీర్తన. దావీదు రాజు తన హృదయంలో దుఃఖాన్ని, కన్నీటిని దేవుని సన్నిధిలో కుమ్మరిస్తూ ఈ కీర్తన రాస్తూ ఈ కీర్తనలలో ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. బలుల కంటే, ఎద్దుల కంటే, కోడెల కంటే దేవునికి ఇష్టమైంది ఏంటి? కొన్ని సందర్భాల్లో దేవుని సన్నిధికి మనం తెచ్చే అర్పణలను బట్టి దేవుడు సంతోషపడతా అనుకుంటున్నారు. కానీ వాటికన్నా దేవుడు ఎక్కువగా ఇష్టపడేది ఒకటి ఉంది. అది ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే హృదయము, ఆయన నామమును బట్టి కీర్తనలు పాడేటువంటి నోరు. మనం దేవునికి చెల్లించే అర్పణలలో భౌతికంగా తీసుకుపోయే వాటికన్నా హృదయంలో నుంచి మనస్ఫూర్తిగా వచ్చేటువంటి వాటిని ప్రభు ప్రేమిస్తూ ఉన్నారు. అందులో ఆయనను కీర్తించగలిగే భాగ్యం మనకిచ్చినాడు. నరులకు ఇచ్చినటువంటి ధన్యతల్లో దేవుని స్తుతించి మహిమపరిచి, దేవుని నామాన్ని కీర్తించి, దేవుని అద్భుత క్రియలు, ఆశ్చర్యక్రియలను తెలియజేసి పాడగలిగేటువంటి కృప, దేవుని నామాన్ని స్తుతించగలిగేటువంటి కృప, ఆయన నామాన్ని కొనియాడదగినటువంటిది భాగ్యము. ఈ గొప్ప భాగ్యము దేవుడు మనకిచ్చినాడు. విశ్వాసులుగా మన నోట నిత్యం దేవుని స్తుతించి కీర్తించేటువంటి మాటలే ఉండాలి. ఈ కీర్తనలో ఇంకొక గొప్ప భాగ్యం ఏంటంటే, గొప్ప ఆలోచన, భక్తులు కష్టం వచ్చినప్పుడు ఆ కష్టంలో కూడా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటారు, కోపంలో కూడా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటా ఉన్నారు. ఇతరుల గురించి మాట్లాడేటప్పుడు, ఇతరుల గురించి తిట్టేటప్పుడు, ఏడ్చేటప్పుడు, ప్రతి సందర్భంలో దేవుడు లేకుండా కీర్తనకారుడి జీవితం ముందుకు వెళ్ళట్లేదు. ఏ సందర్భంలో, ఏ సమయంలో కూడా దేవునితోనే ఉన్నాడు. యోబు వలె తన జీవిత కాలమంతా దేవుని జ్ఞాపకం చేసుకుంటూ దేవునితోనే ఉన్నాడు. అత్యంత కఠినమైన శ్రమల్లో కూడా దేవుడు ఉన్నాడు. దేవుని స్తుతించటం మానలే, దేవుని కీర్తించటం మానట్లే, దేవుణ్ణి పొగడ్డం మానట్లేడు. దేవుని సన్నిధి అంత గొప్పదే. అది దుఃఖంలో, బాధలో, అన్నిట్లో విడదీయలేనటువంటి అనుబంధాన్ని విశ్వాసులు, భక్తుల జీవితంలో పెనవేసుకుని ఉన్నది. కనుక కీర్తనాకారుడు రాస్తా ఉన్నాడు, ప్రభువా, నీ నామాన్ని కీర్తించే పెదవులు నీ నామాన్ని కీర్తించగలిగే భాగ్యము, నీ కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లిస్తా. ఇదే కదా ప్రభా, ఇదిగో బలులు అర్పణల కన్నా ఎక్కువగా నీవు ఇష్టపడతా ఉన్నావు. మన గృహంలో, మన కుటుంబంలో, మన జీవితాల్లో నిత్యం ఆయన్ని స్తుతించే వారిగా ఉండాలి. దావీదు కీర్తనలో పలుమార్లు చెప్తారు, ప్రభా నా నోట నీ స్తుతి నిత్యముండును. నిత్యము స్తుతించే భాగ్యం. మన వేదన దుఃఖంలో ఉన్నప్పుడు స్తుతించలేం, నిరాశ పడతాం, నిస్పృహ పడతాం, కష్టపడతాం. అది మానవ సహజం. కానీ విశ్వాసులైన వారు దీన్ని దాటగలగాలి. భక్తులైనటువంటి వారు దీన్ని దాటి ముందుకు వెళ్ళగలగాలి. ప్రార్థించి ప్రభా ఇదిగో ఇది దాటగలిగేటువంటి మనసు ఇచ్చి ఎల్లప్పుడూ నిన్ను స్తుతించడానికి, ఎల్లప్పుడూ నిన్ను కీర్తించడానికి, ఎల్లప్పుడూ నీ నామాన్ని నేను కొనియాడడానికి నీ కృప, నీ సహాయం మాకు దయచేయి ప్రభా అని ప్రభువుని అడుగుతూ ముందుకు సాగగలిగేటువంటి భాగ్యము, కృప దేవుడు మనకు దయచేయాలి. దేవునికి ఇష్టమైనటువంటి ఈ కార్యము చేయుటయందు ఎన్నడూ మనం విసుగు చెందక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అంటే ఆయన చేసిన మేళ్ళని నిత్యం జ్ఞాపకం చేసుకోవాలి, స్మరణకు తెచ్చుకోవాలి, దాని గురించి సాక్షిగా ఉండాలి, ఆయనకి రుణపడి ఉన్నామని గ్రహిస్తూ జీవించగలగాలి. అటువంటి కృప భాగ్యం దేవుడు మనకు దయచేయను గాక. ప్రార్థన చేసాం. కనికరం గల ప్రభా, వాక్యం విన్న ప్రతి వారిని దీవించి ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you all.